భగవాన్ అహంకారం రమణ మహర్షితోటి అడుగుతున్నారు అన్నమాట భక్తులు. భగవాన్ అహంకారం ఇబ్బందులు కలిగించేది కదా, అయినా దాన్ని పెంచుకోవటానికి మనము ఎందుకు ఇంతగా శ్రమించటం అని భక్తుడు రమణ మహర్షి గారిని అడుగుతుంటే అడిగాడు. అప్పుడు మహర్షి గారి సమాధానం ఏం చెప్పారంటే, అహంకారం పెరుగుదలతో వచ్చే అలజడి వలన నీవు అహంకార మూలాన్ని అన్వేషించటం ఎలాగో నేర్పుతుంది. అహంకారం పెరుగుట విరుగుట కొరకే. నిజంగానే కదండి, అహంకారం మనిషిని ఏం చేస్తుందండి? లోపల అహంకారం వచ్చిన తర్వాత మన మనశ్శాంతి వెళ్ళిపోతుంది, నిద్ర వెళ్ళిపోతుంది, ఆకలి ఉండదు, మన మనుషులతోటి మనశ్శాంతిగా కూర్చోవటం రాదు. ఎప్పుడు అండి ఈ విషయాలు? మన అహంకారం పెరిగినప్పుడు ఎంత అలజడి మన మనసులోనే ఉంటుంది అహంకారం వల్ల. భగవంతుడు అంటున్నాడు, అహంకారం ఉంటే అది నీకు నిర్మూలానికే మంచితనం, విరుగుడవుతుంది. నీకు అహంకారం నీకు బాగా ఎక్కువైంది అనుకోండి మనలో అహంకారము, అప్పుడు ఏమవుతుందండి? విరుగుడు కొరకే అని మనం అర్థం చేసుకోవాలి. అహంకారం వచ్చినా బాధపడక్కర్లేదు, అహంకారం లేకపోయినా బాధపడక్కర్లేదు. అహంకారం వస్తే విరుగుడికి మనకి తెలుస్తుంది. అహంకారం వల్ల మనకి ఇంత మనశ్శాంతి పోయింది, ఆకలి లేదు, ఈ మనుషులతో మనం కలవలేకపోతున్నాము, ప్రేమగా ఉండలేకపోతున్నాము, అప్పుడు మనకు అర్థమవుతుంది. ఇవన్నీ ఉంటేనే కదండి మనసుకి మనశ్శాంతిగా ఉండేది. ప్రేమ ఒక్కటే అండి మనిషి మనిషి మధ్యన కలిపేది. అది కూడా మన అహంకారం పెరిగిన తర్వాత ఆటోమేటిక్గా ప్రేమ మనసులోంచి వస్తుంది. గొప్పతనం అంటే కిరీటం ధరించి సింహాసనంపై కూర్చోవటం కాదు, అడవిలో నడుస్తున్న ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండటమే నిజమైన రాజసం. గుణం ఎదుట ఏ ధనము, విద్య, పదవులు పనికిరావు. గుణము సువాసన వెదజల్లే పుష్పం లాంటివి. ప్రేమ అంటే వదిలిపెట్టే అవకాశం ఉన్నా వదులుకోపోవటం. ప్రేమ అంత గట్టిగా ఉంటుందండి. ఎదరి మనిషి గురించి మనకు తెలిసిన ప్రేమ మనల్ని వదులుకోవటం, వదలకపోవటం కూడా మంచిదే. ఆ ప్రేమ అలాగే ఉంటుంది. వ్యక్తిత్వం అంటే చెడగొట్టే పరిస్థితులు ఎన్ని ఉన్నా చెడిపోకుండా ఉండటమే.
వాళ్ళు అలా చేస్తున్నారు, మేము ఎందుకు అలా చేయకూడదు? ఎన్నిసార్లు ఊరుకుంటాం మనం? అన్నిసార్లు ఊరుకుంటే మనం నెత్తెక్కేస్తారు వాళ్ళు, అందువల్ల మనం సమాధానం చెప్పాలి వాళ్ళకి అని అనుకుంటాం మనం. కానీ జ్ఞానులు, సంతులు, అందరూ పెద్ద పెద్ద మహా పురుషులు ఉన్నారంటే ఎంతవరకు ఉంటుందండి? అంతవరకు ఉండని, ఏదో ఒక రోజు తప్పకుండా నీకు మంచి రోజు వస్తుంది అని మనకి సహనశక్తి ఇస్తారు. వేదం చదివితే ధర్మం తెలుస్తుంది, వైద్యం చదివితే రోగం తెలుస్తుంది, గణితం చదివితే లెక్క తెలుస్తుంది, లోకం చదివితే బతకటం తెలుస్తుంది. దేవునిపై దృఢ విశ్వాసము ఉన్నవారు కీర్తి లేదా అపకీర్తి అయినా అన్ని పరిస్థితుల్లోనూ ప్రశాంతంగా ప్రవర్తిస్తారు మరియు వాటికి ఎప్పుడూ కోపం రాదు. నమస్తే అండి. ఎలా ఉన్నాయి చెప్పండి కొటేషన్స్. Thank you అండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.